ప్రపంచ చరిత్రలో అనేక విప్లవాలు జరిగాయి. సామాజిక, సాంకేతిక, సాంస్కృతిక విప్లవాలెన్నిటినో మానవజాతి చూసింది. వీటన్నిటిలో అతి విశిష్టమైనది, చరిత్ర గతిని మార్చివేసినది పంతొమ్మిది వందల పదిహేడులో సంభవించిన మహత్తర రష్యన్ విప్లవం. ఈ విప్లవం ఒక కొత్త సామాజిక వ్యవస్థకు, ఒక మనిషిని మరో మనిషి, ఒక జాతిని మరో జాతి దోచుకోని, దోపిడీ లేని సోషలిస్టు వ్యవస్థకు జన్మనిచ్చింది. పాత సామాజిక విప్లవాలు మానవాళిని ఒక దోపిడీ వ్యవస్థ నుండి మరో దోపిడీ వ్యవస్థకు నడిపిస్తే, మహత్తర అక్టోబర్ సోషలిస్టు విప్లవం దోపిడీని పూర్తిగా నిర్మూలించే కార్మికవర్గ రాజ్యానికి అంకురార్పణ చేసింది. అక్టోబర్ విప్లవం ద్వారా అధికారంలోకి వచ్చిన కమ్యూనిస్టు పార్టీ రష్యాలో కార్మికవర్గ రాజ్యాన్ని స్థాపించింది. అంతకుముందు జారు చక్రవర్తుల పదఘట్టనల కింద నలిగిపోయిన అనేక చిన్న చిన్న రాజ్యాలు స్వచ్ఛందంగా కలవడంతో రష్యా కాస్త United Soviet Socialist Republic U S S R గా ఏర్పడింది. ఈ రాజ్యం అనతికాలంలోనే కార్మికులు, రైతులు, మహిళలు, ఇతర పేదవర్గాల అభ్యున్నతి కోసం అనేక చట్టాలు చేసింది. అప్పటి వరకు పెట్టుబడిదారీ వ్యవస్థ ప్రపంచంలో లేని అనేక హక్కులను శ్రామిక ప్రజలకు దఖలుపరిచింది. దాంతో అక్టోబర్ విప్లవ స్ఫూర్తిని అందుకుని ప్రపంచవ్యాపితంగా కార్మికులు, రైతాంగం, ఇతర శ్రామిక జనం దోపిడీ, పీడనల నుండి విముక్తి కోసం రకరకాల రూపాల్లో పోరాటాలను ఉధృతం చేశారు.
మొదటిసారి కార్మిక వర్గం పాలక వర్గాల కింద మారింది. దోపిడీ లేని స- సమాజాన్ని ఏర్పడడం జరిగింది. పెట్టుబడిదారీ వ్యవస్థ ఎప్పుడైతే ఏర్పడిందో, ఆ పెట్టుబడిదారీ దౌర్జన్యం, దోపిడీ అవి ఎప్పుడైతే తీవ్రంగా పెరిగాయో, దాటి నుంచి మానవ ముక్తి మానవ ముక్తి కార్మిక వర్గ నాయకత్వంలోనే జరగగలదు. కార్మిక వర్గం తన ముక్తి కోసమే కాదు, తనతో పాటు సమాజం మొత్తాన్ని ఆ ముక్తి వైపు తీసుకెళ్తుంది. అది అసలైన విప్లవం మన పెట్టుబడిదారీ వ్యవస్థకి వ్యతిరేకంగా అని.
విప్లవం విజయవంతమైన మరునాడు అక్టోబర్ ఇరవై ఆరున సోవియట్ల మహాసభ రెండు చట్టాలు చేసింది. మొదటిది తక్షణం యుద్ధాన్ని నిలిపివేస్తూ జారీ చేసిన శాంతి చట్టం. రెండవది భూస్వాముల భూమిపై రైతులకు హక్కులు కల్పిస్తూ జారీ చేసిన చట్టం. ఈ చట్టంతో ముప్పై ఆరు కోట్ల ఎకరాల భూమి రైతుల పరమైంది. తదుపరి చట్టాల్లో జాతుల బందిఖానాగా ఉన్న రష్యన్ సామ్రాజ్యంలో జాతులకు విడిపోయే స్వేచ్ఛతో సహా అన్ని రకాల స్వేచ్ఛ ఇవ్వబడింది. అయితే రష్యా కార్మికవర్గ రాజ్యంగా మారిన తరువాత అంతకుముందు రష్యన్ సామ్రాజ్యం కింద ఉన్న అనేక జాతులు పూర్తి స్వయం పాలనాధికారాలతో ఒకే దేశంగా కలిసి ఉండడానికి అంగీకరించాయి. దాంతో రష్యా పేరు United Soviet Socialist Republic యుఎస్ఎస్ఆర్గా మారింది. లెనిన్ దాని తొలి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించాడు.
దోపిడీ లేని సమాజం తీసుకొచ్చింది రష్యాలో, సోవియట్ యూనియన్లో అక్టోబర్ విప్లవం. కానీ మిగతా ప్రాంతాల ప్రపంచంలో పెట్టుబడిదారీ వ్యవస్థ, అది సామ్రాజ్యవాదం వ్యవస్థ, అది ఏదైతే కొనసాగిందో దానివల్ల ఈ సోషలిజంకి వ్యతిరేకంగా ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ, సామ్రాజ్యవాదం ఈ సోషలిజంకి వ్యతిరేకంగా వర్గ పోరాటాన్ని ఇంకా తీవ్రంగా కొనసాగిస్తాయి. అంటే ఆ దేశంలో వర్గ పోరాటం లేని, దోపిడీ లేని సమాజం మనం ఏర్పడించిన ఆ ప్రపంచంలో వర్గ పోరాటం లేని ప్రపంచం ఇంకా రాలేదు కనుక ఆ సోషలిజం మీద ఆ దాడులు, ఆ పోరాటాలు అవి జరుగుతూనే ఉంటాయి.
లెనిన్ నాయకత్వంలో విప్లవ రష్యా జారీ చేసిన తదుపరి చట్టాల్లో ముఖ్యమైనది కార్మికుల పనిదినాన్ని ఎనిమిది గంటలకు తగ్గిస్తూ చేసినది. ఏనాటి నుండో ప్రపంచ కార్మికవర్గం చేస్తున్న ఈ డిమాండు సోషలిస్టు రష్యాలో మొట్టమొదటిసారి సాకారమైంది. రష్యాలోని పిల్లలందరికీ ఉచిత లౌకిక విద్యనందించే ఒక చట్టం, ప్రభుత్వం ఆధ్వర్యంలో అనాథ శరణాలయాలు నెలకొల్పే మరో చట్టం చేశారు. వయోజనుల్లో నిరక్షరాస్యతను నిర్మూలించేందుకుగాను దేశవ్యాపితంగా అక్షరాస్యత క్యాంపెయిన్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఇరవై నుండి ఇరవై ఆరు వరకు సాగిన ఈ అక్షరాస్యతా కార్యక్రమంలో యాభై లక్షల మందికి చదువు నేర్పారు. మహిళలకు సమానత్వాన్ని ప్రసాదించే అనేక చట్టాలను సోవియట్ రష్యా చేసింది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా సోషలిస్టు సోవియట్ యూనియన్ మహిళలకు ఓటు హక్కు కల్పించింది. మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించే అనేక చర్యలు చేపట్టింది. మహిళలు కోరుకుంటే విడాకులు తీసుకోవడానికి ఉన్న అడ్డంకులను తొలగించింది. గర్భం దాల్చిన తొలి మూడు మాసాల కాలంలో మహిళ కోరుకున్నట్లయితే గర్భస్రావం చేయించుకోవడానికి అనుమతిస్తూ చట్టం చేసింది. అప్పటికి ప్రపంచంలో ఇటువంటి చట్టం చేసిన తొలి దేశం సోవియట్ యూనియన్.
రష్యాను లౌకిక రాజ్యంగా ప్రకటిస్తూ ప్రభుత్వం మరో చట్టం చేసింది. రాజ్యానికి చర్చికి సంబంధం లేకుండా చేసింది. పాఠశాలల్లో మత బోధనలను నిషేధించింది. కార్మిక రాజ్యంగా మారిన అనతి కాలంలోనే సోషలిస్ట్ సోవియట్ యూనియన్ ఆర్థిక, పారిశ్రామిక, సాంకేతిక, సైనిక రంగాల్లో శీఘ్ర అభివృద్ధి సాధించి అమెరికా, ఇతర పశ్చిమ దేశాలకు ధీటుగా నిలిచింది. ప్రజల జీవన ప్రమాణాలను ఎంతగానో మెరుగుపరిచింది. విదేశీ పాలన కింద నలిగిపోతున్న భారతదేశం లాంటి వలస దేశాల్లో అక్టోబర్ విప్లవ స్ఫూర్తితో స్వాతంత్ర ఉద్యమాలు ఊపందుకున్నాయి. పశ్చిమ దేశాల్లో కార్మిక వర్గ పోరాటాలు, తిరుగుబాట్లు పెల్లుబికాయి. వలస దేశాలన్నిటిలోనూ కమ్యూనిస్టు పార్టీలు ఏర్పడి స్వాతంత్ర పోరాటాలను ప్రజా విమోచన పోరాటాలుగా మలచడానికి ప్రయత్నించాయి. రెండవ ప్రపంచ యుద్ధంలో సోవియట్ ప్రజలు, ఎర్ర సైన్యం, రెడ్ ఆర్మీ ఎన్నో త్యాగాలతో వీరోచితంగా సాగించిన పోరాటం హిట్లర్ నాయకత్వంలోని ఫాసిజాన్ని ఓడించి ప్రపంచాన్ని రాక్షస రాజ్యం నుండి కాపాడింది. సోవియట్ విజయంతో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత కమ్యూనిస్టు పార్టీల నాయకత్వాన ప్రజా విమోచన పోరాటాలు జయప్రదమై అనేక తూర్పు యూరప్ దేశాల్లోనూ, చైనా, కొరియా, వియత్నాం వంటి అనేక దేశాల్లో సోషలిజం నిర్మాణం జరిగింది. ప్రపంచ సోషలిస్టు వ్యవస్థ ఏర్పడింది. అది అమెరికా నాయకత్వంలోని సామ్రాజ్యవాద శిబిరాన్ని సవాలు చేసే మొనగాడుగా ఎదిగింది. అయితే సోషలిజం నిర్మాణంలో జరిగిన కొన్ని తప్పిదాల వల్ల తూర్పు యూరప్, సోవియట్ యూనియన్లో సోషలిజం కూలిపోయినప్పటికీ, చైనా, వియత్నాం వంటి మిగిలిన సోషలిస్టు దేశాలు ఆ తప్పుల నుండి బయటపడి సోషలిజం నిర్మాణంలో గొప్ప ముందడుగు వేస్తున్నాయి. చైనా ఈ రోజున అమెరికా సామ్రాజ్యవాద విధానాలను ఎదిరించడమే కాకుండా ప్రపంచ శ్రామిక ప్రజలకు, వర్ధమాన దేశాలకు ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపిస్తోంది.